మనిషికి కాళం విలువ తెలుసు, డబ్బు విలువ తెలుసు, బంధం విలువ తెలుసు, ప్రాణం విలువ తెలుసు. ఇన్ని తెలిసిన మనిషికి ఎదుటి మనిషిని అర్థం చేసుకోవడం మాత్రం తెలియదు. మనిషికి భగవంతుడిచ్చే సమస్యల కన్నా తమకు తాము కొని తెచ్చుకునే సమస్యలే ఎక్కువ. అసూయ, అహంకారం, అజ్ఞానం, పెత్తనంతో తమకు ఇష్టం వచ్చిన ప్రకారం నడుచుకోవడం, తన తోటివారిని చెడువైపు వెళ్లేలా ప్రోత్సహించడం, పరుల సొమ్ముపై ఆశపడడం, అందని వాటికోసం పరుగెత్తడం, పేరుకోసం తపనపడడం, ఇతరులను ఎదుగకుండా చెయ్యడం, ఇలా మనుషులు తమకు తాముగా ఇరుక్కొని నరకం పొందుతున్నారు. ఇలా ఎప్పుడూ చెయ్యకు. నువ్వు నీ జీవితంలో కేవలం మంచి పనులు మాత్రమే చెయ్యి. గెలవాలంటే కష్టాలను ఓర్చుకోవాలి, బ్రతకాలంటే ఇష్టాలను మార్చుకోవాలి. నీకు నువ్వు మీదున్న నమ్మకమే విజయానికి తొలిమెట్టు. గెలవాలనే ఆశతో కాదు, గెలవగలను అనే నమ్మకంతో ప్రయత్నించు. ఎప్పటికైనా విజయం మీ సొంతమవుతుంది. నిన్ను నిన్నుగా ఇష్టపడేవారికి నువ్వెంటో చెప్పనవసరం లేదు. నువ్వంటే ఇష్టం లేని వారికి నువ్వెంటో చెప్పినా అర్థం కాదు. ఒక్క నిజం కొద్దికాలం బాధించవచ్చు, కాని ఒక అబద్ధం జీవితాంతం వేధిస్తుంది. ప్రతిసారీ పడుతున్నామని ఈసారి నిలబడ్డం మానేస్తావా? జీవితం కూడా అంతే. ఎన్నిసార్లు పడినా మళ్లీ తిరిగి ప్రతిసారి లేవాలి. జీవితంలో ఎప్పుడూ కూడా నటించకు. నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉండు. ఎవరినో మెప్పించడానికి ప్రయత్నం చెయ్యకు. ఒక్కసారి జీవితంలో నటించడం అలవాటైతే జీవితాంతం నటించాల్సి వస్తుంది. మిత్రులు ఎక్కువగా ఉన్నవారిని చూసి నువ్వు బాధపడకు, నీకు లేరని సంతోషపడు. ఎవరికైతే మిత్రులు ఎక్కువగా ఉంటారో వారు ఉన్నది ఉన్నట్టు మాట్లాడరు, ఉన్నవి లేనివి కలిపి మాట్లాడతారు. అందుకే వారికి మిత్రులు ఎక్కువగా ఉంటారు. ఎవరైతే ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారో వారికి మిత్రులుండరు. వాళ్ళు ఎప్పుడూ ఒంటరిగానే ఉంటారు. ఒకవేళ వారికి మిత్రులు ఉన్నా తక్కువగా ఉంటారు. ఎందుకంటే నీతో ఉన్నవాళ్లు నిజాయితీగలవారు, వాళ్ళు ఎప్పుడూ నీతోనే ఉంటారు అని సంతోషపడు. అలాంటివాడు నీ జీవితంలో ఒక్కడు ఉన్నా చాలు, నీకు ఎలాంటి కష్టాలు రావు.